IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
రేపు 12వ తారీఖున ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు. ఆ ప్రమాణ స్వీకారానికి కేసీఆర్ వెళ్ళే అవకాశం ఉందంటారా?
ఎట్టి పరిస్థితులు వెళ్ళడండి, ఎట్టి పరిస్థితులు వెళ్ళడు. కేసీఆర్కి అవమానాల తర్వాత అవమానాలు జరుగుతున్నాయి. నెంబర్ 1, వాళ్ళు ఇన్వైట్ చేసినా ఎందుకు వెళ్ళాడంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీని నిర్వీర్యం చేయడం కోసం పూర్తి స్థాయిలో, అంటే రాజకీయంగా ఏం చేయకూడదు కేసీఆర్ గారు అవి చేశారండి. ఎప్పుడైనా సరే రాజకీయాలలో పట్టువిడుపులు ఉంటాయి, పడిపోటాలు లేవటాలు ఉంటాయి, పడిలేచే కెరటాలు ఉంటాయి, ఇవన్నీ సహజంగా ఉండాలి. ప్రతిపక్ష పార్టీ కూడా ఉండాలి. నువ్వు ప్రతిపక్షాన్ని లేకుండా చేద్దామని చెప్పేసి ఎప్పుడైతే నువ్వు వాడావో ఆ నాటకం, ఏదో ఒకరోజు నువ్వు నేర్పినటువంటి వాడి నువ్వు నేను నేర్పావు, ఏం చేస్తే అవతలను సర్వనాశనం చేయొచ్చు. ఇప్పుడు వాళ్ళు ఒక దగ్గరకు వచ్చారు, అధికారంలోకి వచ్చారు, కేంద్ర ప్రభుత్వంలో కూడా అండతో వాళ్ళకు ఉంది, నిన్ను బిసకడం ఎంతసేపు ఇప్పుడు? అందుకనే నిన్ను నలుపుతారనే భయం నీకు ఎట్లా గుండెల్లో ఎట్లయితే ఉంటుందో, జగన్ గారు ఆల్రెడీ చెప్పారు, ఏ కష్టాన్ని ఎదుర్కొంటా అంటే నీ కష్టం ఎందుకు వస్తుందో అసలు నువ్వు తప్పు చేయకుంటే. ఇది ఎవరు కామెంట్ చేయలేదు ఇప్పుడు దాకా. జగన్ గారు ఆ ఓడిపోయిన రోజు మాట్లాడుతూ ఏ కష్టాన్ని ఎదుర్కొంటా అంటే నీ కష్టం ఎందుకు వస్తుంది అసలు, నువ్వు తప్పు చేస్తే కష్టం వచ్చేది. అంటే నువ్వు తప్పు చేసినావు అక్కడ, నువ్వు కష్టపడే విధంగా నువ్వు ఏదో తప్పులు చేసినావు అక్కడ, అందుకే నువ్వు ముందే ప్రిపేర్ అయి ఉంటున్నావు. అట్లే కేసీఆర్ గారు కూడా ప్రిపేర్ అయ్యి ఉన్నాడు ఆల్రెడీ. ఈయన అసెంబ్లీకి రానటువంటి వాడు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయి ముఖ్యమంత్రి ఉత్సవాన్ని చూస్తాడా?
పక్క రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉంది కదండి,
ఏ బీఆర్ఎస్ గెలిచింది అక్కడే నిలబెట్టిండా? నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా బీఆర్ఎస్ విషయంలో వీళ్ళు బలుపు చూసి వాపు చూసి బలుపు అనుకుంటున్నారు.
అక్కడ అధ్యక్షుని ఎన్నుకున్నారు, పార్టీ ఆఫీస్ పెట్టారు, వెళ్ళారు, కొబ్బరికాయ కొట్టారు, మహారాష్ట్ర వెళ్ళారు, కొబ్బరికాయ కొట్టారు, పైసలు అందించారు, బీఆర్ఎస్ని టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చారు, దేశ రాజకీయాల చక్రం తిప్పుతా అన్నారు, ఫ్రంట్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు.
ఉంటే అన్నీ చేస్తారు సార్, అన్ని సార్ మీకు మాట చెప్తా సార్, టెంటు లేని ఫ్రంట్లు ఎన్ని వేసినా వర్కౌట్ కాదు నెంబర్ 1. ఇంకోటండి, ఈయన రాష్ట్రాలు తిరిగి వచ్చేసేసేసి నేను ఎవరినో పెడుతున్నా అని ఉత్సవ విగ్రహాలు పెడితే కాదు, ప్రజలతో మమేకం అయిపోయి ఉండే పోరాటాలు నువ్వేం చేసినావు దేశంలో? నువ్వు ఏదో పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయి ఏదో ఒక 4 కోట్లు 3 కోట్లు రైతులకు ఇచ్చేస్తే అయిపోద్ది అనుకుంటున్నావా? ఏం బుర్రలేని పనులన్నీ చేసుకుంటూ ఇక్కడేం రైతులను పట్టించుకోకుండా ఏం నాటకాలు ఆడితే ఎట్లా? రాజకీయ నాయకులు వేరే వాళ్ళని చెప్పుకోమనండి, ఇవన్నీ వింటారు. చెప్తున్నానండి చాలా సీరియస్గా, కేసీఆర్ గారికి వాపు మాత్రమే బలుపు కాదు. ఆయన ఇప్పుడు తెలంగాణలో ముఖ్యమంత్రి కాదు, కనీసం ఆయన పరిస్థితి ఏంది? పార్లమెంట్ ఒక సీటు రాలే, ఈయన దేశ ప్రధానంగా అంటే ఈయన ఎత్తరట. ఈ నిజాలు నువ్వు భూమి మీద నిలబడి మాట్లాడు, భూమి మీదకి రా, నువ్వు కనీసం నువ్వు భూమి మీదకి వచ్చి మాట్లాడు. నువ్వు పక్క రాష్ట్రంలో పోటీ చేయవు, నీకు సినిమా లేదు అక్కడ, పక్క రాష్ట్రంలో సినిమా లేదు, దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి, అక్కడ నిలబెట్టు అభ్యర్థిని. నీకు సినిమా, నీకు సొంత రాష్ట్రంలో సినిమా లేకుండా ఒక సీట్ రాకపోయా, ఏ పక్క రాష్ట్రంలో వస్తుంది. ఎవరు నువ్వు కథలు చెప్పిన రోజులు నడిపించినావు. అటు ఏది దాన్ని ఏంటంటే తుపాకు రౌండ్ డైలాగులన్నీ వేస్తుంటాడండి. ఇవన్నీ నడిచిన రోజులు నడుస్తాయి, కొద్ది రోజులు నడిచిన తర్వాత ప్రజలు పట్టించుకుంటే మానేశారు. అందుకే ఎన్నికల ముందు ఏం చెప్పిండండి, నాకున్న సమాచారం మేరకు జగన్ గెలుస్తాడండి అన్నాడు.
అవును.
నువ్వు 10 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసినోడు, నీకు నీ అనుభవం అది.
మరి మేము ఏ హోదాలో లేవు, మేము మాకు జర్నలిజం తప్ప మాకు వేరే తెలియదు కాబట్టి మేము చెప్పినాంగా చిత్తు కొడిపోతున్నానని చెప్పినాం. సింగిల్ డిజిట్ వస్తే ఎక్కువ అండి అని చెప్పినాం, డబుల్ డిజిట్ అంటే 10 దాటితే ఎక్కువ అండి అని చెప్పినాం. 11 వచ్చినాయి, చాలా గొప్ప విషయం ఆయనకి అది. నువ్వు అది కూడా గ్రహించలేకపోతే, నువ్వు 10 ఏళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రికి పనిచేసి ఒక మంత్రిగా పనిచేసి గతంలో పెద్ద రాజకీయ అనుభవంతో ఉన్నటువంటి వాడి నువ్వు ఆటోలో ఒక పక్కన రాష్ట్రంలో ఉన్నటువంటి దాన్ని అంచనా వేయలేకపోయినావు. నువ్వేమో నాయకుడు అసలు. వీళ్ళందరూ కూడా ఏంటంటే మనోళ్ళు గెలవాలా, డబ్బులు పెట్టినోడు గెలుస్తాడు, ఇదే ఆలోచన తప్ప వాస్తవిక దృక్పథంలోకి వచ్చి గ్రౌండ్ లెవెల్కి వచ్చి ప్రజల నాడిని చూసేటోడు ఎవడు లేడండి. ప్రజల నాడిని పట్టించుకుంటే ఇవాళ జగన్ అట్టుండడు, కేసీఆర్ అట్టుండడు. ఇక్కడ మారవక్క అభ్యర్థులను మార్చలేక, ముందే మార్చలేక చేసిన తప్పు ఇక్కడ చేసిండు, అక్కడ మార్చి తప్పు చేసిండు.
అదే అదే
ఇదే అండి ఇద్దరిది, ఇద్దరిని అంతలే. లేకుంటే ఎందుకు ఇంత దారుణం కూడిపోతారు?
అదే.
మీరు వినరు. ఇప్పటికైనా చెప్తున్నానండి, కేసీఆర్ లాంటి వాళ్ళు, జగన్ లాంటి వాళ్ళు మీరు ప్రజల దగ్గర రావాలంటే ఏం చేయాలంటే మీరు తప్పులు ఒప్పుకోండి ముందు, అసలు ఏం తప్పులు చేశారు.
కానీ చంద్రబాబు నాయుడు అతని టీడీపీని జాతీయ పార్టీగా మార్చలేదు, ఏ రాష్ట్రానికి వెళ్ళలేదు, ఏ రాష్ట్రానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టలేదు, తన ఆఫీసు పెట్టలేదు. అయినా కూడా ఆయన జాతీయ రాజకీయాల చక్రాన్ని ఎందుకు తిప్పారంటే ఏం చెప్తారు?
ఇక్కడ ఒకటి ఉందండి, కరుణానిధి గారు, ఇది చెప్పాలి, కరుణానిధి గారి గురించి చెప్పాలా, ప్రజలకు తెలవాలా.
ఓకే.
కరుణానిధి గారిని ఒకళ్ళు ఆఫర్ చేశారు, దేశ ప్రధానిగా మీకు వచ్చే అవకాశం ఉందంటే ఆయన సున్నితంగా ఢిల్లీ వెళ్ళి తిరస్కరించి వచ్చిండు. ఎందుకంటే నా స్థాయి నాకు తెలుసండి, నా ఎత్తు నాకు తెలుసు అన్నాడు. చెప్పాలంటే ఎత్తు అని ఒక పదం వాడాడు. ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆయన కొడుకు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ముఖ్యమంత్రి, ఇతనికి కూడా ఒక ఆఫర్ వచ్చింది. వస్తే నా ఎత్తు అది కాదండి, మా నాన్నగారి కంటే నేను తక్కువ అండి అని చెప్పాడు. అంటే అర్థం ఏంటంటే ఎవరైనా నాయకుడు గుర్తుపెట్టుకోండి, రాజకీయ నాయకులారా, మంత్రులారా, ముఖ్యమంత్రులారా, మీరు ఎవరైనా కావచ్చు, ప్రజాప్రతినిధులారా, మీరు మీ స్థాయిలో మీరు మీలాగానే ఉండండి, మీ స్థాయి మీకు తెలుసు.
ఓకే.
ఒక్కసారి ప్రజల అధికారం ఇచ్చినంత మాత్రాన నేను చాలా గొప్ప, ఈ దేశంలో నాకంటే గొప్పోడు లేడని కేసీఆర్ గారు లాగా జగన్ గారు లాగా ఫీల్ అయితే కష్టం. చంద్రబాబు నాయుడు గారు అది గ్రహించిండు కాబట్టి ఎక్కడ కూడా పోయి ఏలు పెట్టాడు జాతీయ రాజకీయాల్లో. తాను ఉంటాడు, తనకేం కావాలో ఏమీ చేసుకొని వస్తాడు, it's good. కానీ అక్కడికి పోయి నేను ప్రధానమంత్రి అవుతా అని రంకెలేయడు, పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయి నేను చాలా సంపాదించాను అనుకోడు. ఎందుకంటే ఒక తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీని అలా కాపాడుకుంటూ వస్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. కాపాడుకుంటూ వచ్చేవాడు తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా చాలా డ్యామేజ్ ఎందుకు అయ్యాడంటే రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పి ఒకటి పట్టుకొచ్చారు. మరి కేసీఆర్ గారు ఏం చెప్తాడు? ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆంధ్రులందరినీ తిట్టిన, అమరావతులు తిట్టినటువంటి వ్యక్తేనా ఈయన? ఆంధ్రప్రదేశ్ ఎట్ట పార్టీ పెడతారు పోయి? ఆ వీడియోలు మన దగ్గర లేవా? ఎన్ని తిట్టిండో? అట్లనే ఎప్పుడు కూడా వ్యక్తిగత ద్వేషాలతో నిర్మించుకున్నటువంటి సామ్రాజ్యాలు కూలిపోతాయి. చంద్రబాబు నాయుడు లాగా విజ్ఞతతోటి గుమ్మనంగా ఉండండి. ఓడిచ్చారు ప్రజలు, అంగీకరించిండు, అక్కడే ఉన్నాడు ప్రజలతోటి. రంకిలేలే నీలాగా రెండు రోజులుగా ప్రభుత్వాన్ని కూలుస్తా అనలే, ఏ నువ్వు కూలుస్తావు, ఏ ఎంత తప్పు మాట అది? నువ్వు ఒక ముఖ్యమంత్రి హోదాలో నిన్నటిదాకా ఉన్నటువంటి వాడి ఈ ప్రభుత్వం కూలిపోద్దని చెబుతావా? అంటే ప్రజల తీర్పు నువ్వు అంత అగౌరవిస్తావా? కూల్చే అవకాశం వచ్చినా కూల్చకుండా నిలబడితేనే నీ క్యారెక్టర్ ఉన్నట్టు అది అర్థమవుతుంది కేసీఆర్. ఇది తెలవలే.
ఓకే.
వీళ్ళు దాన్ని వదిలిపెడతారు. మౌలికంగా వీళ్ళ ఉండాల్సిన స్థాయిని, స్థితి ప్రజ్ఞతను కోల్పోయి మాట్లాడతారు. ఇవన్నీ కూడా ఇట్లా మాట్లాడేటోళ్ళందరూ కూడా బట్టబాజీ బ్యాచ్లో కలవటమే, ఎవరు మీకు సన్నాసులు కలవటమే అది.
ఓకే.
అందుకనే
ఇప్పుడు తెలంగాణలో టీడీపీ పాగా వేసే అవకాశం ఉందా?
డెఫినెట్గా అండి, డెఫినెట్గా లే అట్లా ఉండదండి.
బీఆర్ఎస్ స్థానాన్ని భర్తీ చేస్తారా?
ఎవరి స్థానాన్ని భర్తీ చేయరు, కానీ వాళ్ళకు ఒక వ్యవస్థాగతంగా వాళ్ళకు ఓటు బ్యాంక్ ఉందండి. దాన్ని సంప్రదాయబద్ధమైన ఓటు బ్యాంక్ అంటారండి. ఏ పార్టీకైనా ఉంటుంది. టీఆర్ఎస్ ఓడిపోయినా సరే ఓటు బ్యాంక్ ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే ఆ పార్టీ మమేకం అయిపోయి ఆ పార్టీతో లాభపడ్డటువంటి వాళ్ళందరూ కూడా ఆ పార్టీతో ఉంటారు వాళ్ళు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎవరు ఉండరు, కానీ టీఆర్ఎస్ టీడీపీ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ వాళ్ళ మాతృస్థానాలకు వస్తారు. ఇప్పటికీ నేను చెప్తున్నానండి, ఖమ్మంలో వాళ్ళకి స్థానబలం ఉంది. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అయితే హైదరాబాద్లో ధర్నాలు చేసిన రోజులు ఉన్నాయి. ఇక్కడైతే సరే ప్రభుత్వం ఒత్తిడి చేసో ఇంకోటో పక్కన పెట్టారు, కానీ వాళ్ళ వ్యవస్థాపరమైన ఓటు బ్యాంక్ ఉంది. కూకట్పల్లిలో కానివ్వండి, కొన్ని కాన్స్టిట్యున్సీస్లో ఆంధ్రులు ఎక్కువ ఉన్నటువంటి దగ్గర తెలుగుదేశాన్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు ఎక్కువగా. ఈ మైగ్రేటర్స్ ఎవరైతే ఉన్నారో, అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ తెలుగుదేశం గూటికి వెళ్తారు, తెలుగుదేశం పార్టీని స్ట్రాంగ్ చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళ పార్టీని నిలబెట్టుకుంటారు తెలంగాణలో, వాళ్ళ ఉనికిని కాపాడుకుంటారు. ఎందుకంటే ఫస్ట్ టైం జరిగిన ఎన్నికల్లో వాళ్ళ స్థానాలు వచ్చినాయి, వాళ్ళకి 8 స్థానాలు వచ్చినాయండి. తెలంగాణ ఏర్పడిన తర్వాత వాళ్ళకి వచ్చినాయి. అచ్చురావుపేట, సత్తుపల్లి కొన్ని ఇట్లో వాళ్ళ ప్రభావం ఉంది. ఎందుకంటే అది ఆంధ్ర బోర్డర్లో ఉంటుంది కాబట్టి అక్కడ కోదాడ ప్రాంతం, జగ్గయ్యపేట అవన్నీ వాళ్ళకంటే సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి దగ్గర వాళ్ళకి ప్రాబల్యం ఉంది.
బెల్ట్.
ఆ ప్రాబల్యం ప్లస్ హైదరాబాద్లో ఉంది. వాళ్ళు డెఫినెట్గా ఆ తెలుగుదేశం ఓటు బ్యాంక్ను వాళ్ళు నిలుపుకునే ప్రయత్నం చేస్తారు. డెఫినెట్ మనం ఆహ్వానించదగ్గ పరిణామం. ఎందుకంటే అన్ని పార్టీలు అన్ని చోట్ల ఉండాలి. ఇప్పుడు మనం బీఆర్ఎస్ని పాతాళం తొక్కుతారన్నాం, చిలికల పిలికలు అయిద్దన్నాం తప్ప సర్వనాశనం కావాలని కోరుకోవట్లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ ఒక ఉద్యమ పార్టీ. మళ్ళీ నువ్వు మారాలని చెప్తున్నాం. కేసీఆర్ మారాలా, కేసీఆర్తో మనం కూర్చోవాలి, టిఫిన్ చేయాలా, భోజనం చేయాలా, ఆయనతో మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కావాలని మనం కోరుకోవాలి.
అదే అదే
ఎందుకంటే ఒక మంచి ప్రతిపక్షం ఉంటేనే అధికార పార్టీ మంచిగా ఉంటుంది.
అదే
నువ్వు లేకుండా చేసినావు, అందుకే నిన్ను మిమ్మల్ని వ్యతిరేకించినావు. నువ్వు ఉండాలని మేము కోరుకుంటున్నాం. అందుకనే డెఫినెట్గా తెలుగుదేశం అనే పార్టీ ఉండాలా. ఇంకా వీలైతే చెప్తున్నానండి, జయప్రకాష్ గారు నారాయణ లోక్సత్తా వాళ్ళకి కొంత ప్రాబల్యం ఉంది కొన్ని ప్రాంతాల్లో, వాళ్ళు ఉండాలా. ఇక్కడ జనసేన ఉండాలా, వైసీపీ ఉండాలా, కమ్యూనిస్ట్ పార్టీలు ఉండాలా, అన్ని పార్టీలు ఉండని తెలంగాణలో.
వైసీపీ.
మాకే నష్టం లేదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళే. వాళ్ళు ఉండి వాళ్ళు ప్రజలకు సేవ చేయగలిగితే, ప్రజలకు దగ్గర కాగలిగితే మనలాంటి వాళ్ళు ఆనందపడతాం. ఎందుకంటే ప్రజలకి మంచి జరగాల.
కానీ తెలంగాణ ఉద్యమం పీక్స్లో ఉన్నప్పుడు కూడా వైసీపీకి 4 స్థానాలు గెలిచింది. ఖమ్మంలో ఒక ఎంపీ 3 స్థానాలు.
డెఫినెట్గా అదే అంటున్నానండి నేను.
అసలు అది
అంటే ప్రజలు ఏం కోరుకుంటారంటే అక్కడ అభ్యర్థి, ఆ రోజు గెలిచిన అభ్యర్థి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గెలిచాడండి.
అవును.
అట్లే ఆయన కొన్ని స్థానాల్లో వాళ్ళ ప్రాబల్యం ఉంది. అది ఎందుకు గెలిపించారంటే వ్యక్తిగతంగా రాజశేఖర రెడ్డి గారు అంటే వ్యక్తిగత అభిమానం ఉంది, అభిమానంతో వాళ్ళు గెలిచారు వాళ్ళు. అది ఇప్పుడు నిలబడమండి, ఇది ఈ 10 ఏళ్లలో వచ్చిన మార్పు ఇది. అందుకని మనం ఏమంటామంటే సార్, మీరు నిస్వార్థంగా మీరు ప్రజలకు సేవ చేయండి. ఎందుకంటే డబ్బు ఎట్లా మీకు వస్తుంది, సంపాదించుకుంటారు. ఈ డబ్బు ఎండింగ్ కాదు. ప్రజల్లో ఒక గాంధీ మహాత్ముడు దాంట్లో కనీసం ఒక వెంట్రుక వాసంతన్నా మీరు ఉండాలనుకుంటే భారతదేశ చరిత్రలో మీకు ఒక పేరా ఉండాలంటే మీరు నిస్వార్థంగా జీవించండి.
ఇవాళ అందరూ కూడా 10 లక్షలు పెట్టి గెలిచేవాడు ఎవడు? ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారంగా 40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచేటోడు అభ్యర్థి ఎవడన్నా ఉంటాడా? దేశం మొత్తం మీద ఒక ఎమ్మెల్యే గెలవలేరు. అంటే డబ్బు ప్రపంచం అనుకొని చేస్తే మాత్రం నష్టపోతారు. డబ్బులు కాదు, ప్రజలలో మమేకం అయిపోయి ఉండండి, ప్రజలతో ఉండండి. మీరు డెఫినెట్గా ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు.